మా అన్నకు రాఖీ కట్టడానికి వచ్చాను. మరి మా అన్నలంటే మాకు ఎంతో ఇష్టం, అభిమానం.
ఏందమ్మా బాగున్నావా? ఇప్పుడే రావటం?
బాగున్నాను, బాగున్నాను.
రా కూర్చో. ఏమండి, మీ చెల్లెలు వచ్చిందండి.
ఏందమ్మా ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
ఏందిరా ఈ ఇయర్ కార్డు వచ్చా?
రాఖీ కడదామని, రాఖీ పండగ కదా.
నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలు ఈరోజు నాకు రాఖీ కట్టడానికి వచ్చింది. రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఆడపిల్లలు కూడా ఎంతో సంతోషంగా ఈరోజు అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టుకునే ఒక శుభ సమయం, మరి ఒక పండగ రాఖీ పండగ ఈరోజు. మరి ఎంతో ఆప్యాయతగా మా చెల్లెలు అయితే ఇదిగో నాకు రాఖీ కట్టడానికి అయితే వచ్చింది, స్వీట్లు తీసుకొని. మా చిన్న చెల్లెలు మా అమ్మ నాన్నకి ముద్దులు కూతురు అన్నమాట. మరి నాకు ముగ్గురు అన్నమాట మా తోడ పుట్టిన ఆడపిల్లలు. మా పెద్ద ఒక ఆమె ఉండేది, మరి తర్వాత మా చెల్లెలు, తర్వాత చిన్నామ, ముగ్గురు అన్నమాట. మరి మా అమ్మకి మేము ఐదుగురు సంతానం. మరి ఐదుగురిలో ఇద్దరు మగ పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. మరి ఎప్పుడు రాఖీ పండుగ వచ్చినా నాకు ముందుగా రాఖీ తీసుకొచ్చి కట్టేది మా చెల్లెనమాట, చిన్నామ. మరి మామూలుగా అయితే ఉదయాన్నే వచ్చేది. మరి అందరూ కూడా పండగ బాగలేదు, మధ్యాహ్నం నుంచి జరుపుకోవాలని చెప్పేసి రాఖీ పండుగ అందరూ కూడా చాలా మంది మరి తెలిసింది చాలా మందికి మధ్యాహ్నం నుంచి రాఖీ పండుగ జరుపుకోవాలని. అందుకోసం అని చెప్పేసి సాయంత్రం మరి రాఖీ పండగ మా అన్నయ్యకి రాఖీ కట్టాలి, మరి ఈరోజు రాఖీ పండగ అని చెప్పేసి ఎంతో అభిమానంతో మరి నైట్ అయినా మరి వచ్చి ఈరోజు నాకు రాఖీ కట్టడానికి అయితే మా చెల్లెలు వచ్చింది. ఎంతో సంతోషంతో మా అన్నయ్య వాళ్ళు ఎక్కడున్నా మరి మా అన్నయ్యలకు రాఖీలు కట్టాలని ప్రతి ఆడపిల్ల మనసులో ఈరోజు మరి ప్రేమను కలిగించే రోజు అన్నమాట. మరి అన్న చెల్లెళ్ళు ఎంతో ఆప్యాయతగా మరి ఒకరికొకరు కలుసుకొని వాళ్ళ సంతోషాలను పంచుకునే రోజు. మరి రాఖీ పౌర్ణమి అంటే అది సామాన్యమైన పండగ కాదు. మరి ఎంతో మంది ఆడపిల్లలు మరి మరి సంవత్సరానికి ఒకసారైనా కొంతమంది ఏంటంటే ఆ మామూలుగా అయితే పోలేరు పుట్టిళ్ళకి. మరి ఈ రాఖీ పండగ సందర్భంగా పుట్టింటికెళ్ళి అన్నయ్యలను పలకరించి ప్రేమతో వాళ్ళు ఇచ్చింది తీసుకొని మళ్ళీ హ్యాపీగా మరి వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. మరి ఈరోజు అలాంటిది మా చెల్లెలు అయితే మా ఇంటికి రావడం జరిగింది. మరి thank you రా, thank you చెల్లెమ్మ. సరే ఇక రాఖీ కట్టించుకుందాం.
అన్నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మ.
అమ్మలో ఉండే సగం అక్షరం.
ముడి మీద ముడి, ముడి మీద ముడి తెగిపోకుండా అయితే మా అమ్మాయి అయితే వేస్తా ఉందన్నమాట. అన్నా చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం. ఈరోజు ఈ Raksha Bandhan అనేది మరి ఆడపిల్లలకి ఒక సంతోషాన్ని ఇచ్చే రోజు. మన్నకి నేను హ్యాపీగా రాఖీ కట్టాను అని మరి Raksha Bandhan గుర్తు అనమాట.
హాయ్ ఫ్రెండ్, మా అన్నకు రాఖీ కట్టడానికి వచ్చాను. మరి మన్నాలంటే మాకు ఎంతో ఇష్టం, అభిమానం. పుట్టింటి దీవెనలు ఉండాలని మరి వాళ్ళకి అన్నయ్య వాళ్ళ దగ్గర దీవెనలు తీసుకోవటానికి వచ్చాను. మరి వాళ్ళ దీవెనలు తీసుకొని వాళ్ళు మా కొరకు ఎంతో దీవెనలు ఇవ్వాలని మేము అడుగుతున్నాను.
మా చెల్లెళ్ళు కానీ మా పిల్లలు కానివ్వండి, నా బలంతం మీదే వాళ్ళు ఎంతో కొంత నోరిప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి ఈరోజు ఈ రెండు ముక్కలైనా మీతో మాట్లాడటానికి మరి ఈరోజు మాట్లాడిందంటే దేవుడు మా అమ్మాయికి ఆ స్వరం అనేది కొంచెమన్నా పెగిలించాడు. మరి చాలా హ్యాపీగా ఉందండి. మరి అందరూ కూడా మరి ఒకరికొకరు రక్త సంబంధికులు అందరూ కూడా ఈ రాఖీ పండుగ రోజున ఆడపిల్లలతో చాలా హ్యాపీగా మళ్ళీ వాళ్ళ అత్తగారింటికి పంపించాలి. మరి నా చెల్లి ఎంతో ఆనందంగా నా ఇంటికి వచ్చి మరి నాకు ఈ రాఖీ కట్టినందుకు మరి నేను కూడా నాకు తగ్గ సమర్పించుకోవాలి కదా మా చెల్లెమ్మకి. మరి స్వీట్లు తీసుకొచ్చింది, రాఖీ తీసుకొచ్చింది. మరి ఎంతో కష్టపడి ఒక ఆడపిల్లగా ఆమె బాధ్యత ఎంతవరకు నెరవేర్చుకుందో నేను కూడా ఒక అన్నగా నా బాధ్యత కూడా నెరవేర్చుకోవాలి. కాబట్టి మరి నాకు తగ్గది నేను మా చెల్లెమ్మకి ఒక గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటా ఉన్నాను. నాకెంతో సంతోషాన్ని ఈరోజు కలిగించావమ్మా. ఒక అన్నగా నేనేదో నీకు చిన్న గిఫ్ట్ ఇస్తా ఉన్నాను. మరి ఈ గిఫ్ట్ని తీసుకొని ఎంతో సంతోషపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ చిన్న గిఫ్ట్ అని ఏం ఫీల్ అవ్వద్దు. అన్నగా నువ్వెంతో ఆశీర్వదించావు, నేను కూడా చెల్లెళ్ళగా నిన్ను ఎంతో ఆశీర్వదించుకునే దేవుడు నాకు గొప్ప మనసు ఇచ్చాడనమాట.
చాలా బాగుందన్న, నచ్చింది నాకు, బాగుంది.
అవునా? సరే. ఆ మా చెల్లెమ్మ అయితే చాలా హ్యాపీగా ఆనందపడింది. Thank you. మరి ఈరోజు ఆడపిల్లకి నేను నాది ఈరోజు నేను మా చెల్లెమ్మకి నాకు తగ్గ గిఫ్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి భారీ ఎత్తున మనం ఏది చేయలేకపోయినా వాళ్ళు మన ఇంట్లో గంజి నీళ్ళు తాగైనా కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ పోతారు. అది ఆడపిల్లకున్న మనస్తత్వం. ఆడపిల్లలంటే చాలా చాలా కుటుంబాన్ని గౌరవిస్తారు. తల్లిదండ్రులు కానీ అన్న చెల్లెళ్ళు కానీ ఒకరికొకరు ఒక బాండింగ్గా సో చాలా హ్యాపీగా ఉంటారు అందరూ కూడా. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికి కూడా మరొకసారి రాఖీ పండుగ Subhakankshalu. అందరూ కూడా చల్లగా ఉండాలని, ఆడపిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇట్లు మీ Namburi Tarun. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరి బెల్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే అందరూ కూడా ఫాలో చేయండి.